హాయ్ అండి, మా ఊర్లో సంక్రాంతి పండుగ అయితే స్టార్ట్ అయిపోయింది. భోగి ఈరోజు భోగి పండుగ అండి. సంక్రాంతి సంబరాలు భోగి అండి. భోగి రోజు మేమైతే భోగి మంట వేసుకుంటున్నాము. మా బాబు వేస్తున్నాడు అండి, భోగి మంట వేస్తున్నాడు. ఇది మా ఊరు ఆంజనేయ స్వామి గుడి దగ్గర అండి. మేము భోగి మంట అయితే వేయడం జరిగింది. ఇదిగోండి మా బాబు, మా పాప, మా బా మా అల్లుడు, మా డాడీ అందరూ వచ్చారండి. భోగిమంట దగ్గర నుంచి కాస్తున్నారు. మా పిల్లలు అయితే నిద్రపోలేదండి. భోగి మంట వేయాలి, భోగి మంట చూ వేయాలి అని చెప్పి నిద్ర లేకుండా చూస్తూనే ఉన్నారు. అలాగైతే భోగి మంట వేశారు. నేను ముగ్గు అయితే వేశానండి. ఇదేనండి నేను వేసిన ముగ్గు. ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత ముగ్గు వేసాను, వన్ ఇయర్ తర్వాత. ఇదిగోండి మా బాబు, మా అన్నయ్య, మా డాడీను, మా పాప ఫోటో దిగారు. నే ఇంకా ముగ్గులు పోటీలు అయితే జరిగినాయండి మా ఊర్లో. ఇదే ఈ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ అయితే రావడం జరిగిందండి. మా ఊర్లో వేసిన ముగ్గులు చూపిస్తాను రండి. నేనైతే ఈ ముగ్గులు వేసినప్పుడు ఏంటి ఉత్తి రోడ్డు చూపిస్తున్నావు షర్మిల అంటారేమో. నేను ముగ్గులు వేసినప్పుడు అయితే ఊర్లో ఎవరు లే నేను లేనండి. ముగ్గులు కాంపిటీషన్ అయిపోయిన తర్వాత నేను రావడం అయితే జరిగింది. ముగ్గులు పోటీ జరుగుతున్నప్పుడు నేను ఊరు వెళ్ళడం అయితే జరిగిందండి. విజయవాడ వెళ్ళాను అమ్మవారి గుడికి. నేను వచ్చేటప్పుడు ముగ్గులు పోటీ అయితే అయిపోయింది. సర్లే కదా మన మన ఫ్రెండ్స్ అందరికీ చూపించడం కోసం అని చెప్పి నేను వీడియో అయితే తీస్తున్నాను. ఇదేనండి ముగ్గులు. చూడండి మా వాళ్ళు, మా బాబు, మా పిల్లలు అయితే కామెంట్ కూడా చేస్తున్నారు, ఈ ముగ్గుకు ఫస్ట్ ప్రైజ్ వస్తుందమ్మా, ఈ ముగ్గుకు ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అని అంటున్నారు. అయితే చాలా బాగా వేశారండి. ఇంత ముగ్గులు వేసి కలర్స్ దిద్దడానికి కూడా ఎంతో పేషెన్సీ ఉండాలి. చూడండి ఈమె ఎంత బాగా వేసిందో ముగ్గు, అసలుకి చాలా బాగా వేసింది కదండి. మన ట్రెడిషన్ సాంప్రదాయానికి తగ్గట్టుగా వేసింది. ఇదిగోండి ఈ పా వేసిన ముగ్గు కానీ చాలా బాగా వేశారండి. అందరూ బాగా వేశారు ముగ్గులు. ఇంతకీ ఇంత ముగ్గులకు వేసినందుకు ఫస్ట్ ప్రైజ్ ఏంటి అంటారా? ఫస్ట్ ప్రైజ్ అయితే ఫ్రిడ్జ్ అయితే ఇచ్చారండి, రిఫ్రిజిరేటర్ ఇచ్చారు. సెకండ్ ప్రైజ్కి ఏమో గ్రైండర్ ఇచ్చారండి. థర్డ్ ప్రైజ్కి వచ్చేటప్పటికి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ఇచ్చారు. ఓన్లీ ముగ్గులు పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి మాత్రం వన్ గ్రామ్ వరకు వెండి ఇచ్చారండి.
ఆహా!
చూడండి ఈమె కలర్స్ బాగా వేసింది కదండి.
ఇది ఇది
అసలు ఆ దిద్దడం, ఆ ముగ్గులు వేయడం చాలా బాగా వేశారండి. చాలా బాగా నచ్చినాయి కదండి, మీ అందరికీ నచ్చినాయి కదా మా ఊర్లో వేసిన ముగ్గులు. ఇవేనండి మా ఊర్లో వేసిన ముగ్గులు అయితే అయిపోయినాయండి. ఇంకా ప్రోగ్రామ్ ఉంది. మా ఊ మా ఊరి కల్చరల్ ప్రోగ్రామ్స్ అండి.
ఫైర్. దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకొని వల్లేస సిండికేట్, మళ్ళీ భుజాల గొడలేసి కూలీగా పోట అడిగేసి. పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే ప్రాణం.
బాబు పుష్ప డైలాగ్ అయితే ఎదరగొట్టేశాడు కదండి. అదండి.
బాల్ ఖోఖో.
నెక్స్ట్ మా బా మా అల్లుడండి.
తెలుగు టీచర్ని.
నెక్స్ట్ మా పాప అండి. మా పాప టీచర్ గెటప్ వేసుకుంది, అదైతే మర్చిపోయిందండి దాని డైలాగు.
ఇంకేముందంటుంది. ఇంకేముందా?
మర్చిపోయింది. అన్నిటికన్నా ఈ పాప ఒక పాప వేసుకొచ్చిందండి గెటప్. మా ఇంటి దగ్గరే ఉంటుంది ఈ పాప, వాళ్ళ ఇల్లు. ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అని పుష్ప సాంగ్ మంచి ఫేమస్ అయిన సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్కి ఈ పాప వేసిన కాస్ట్యూమ్ అయితే సూపర్ అండి. హైలైట్గా నిలిచింది ఈ పాప కాస్ట్యూమ్ అయితే. ఆ పాప దానికి తగ్గట్టుగా కూడా కాస్ట్యూమ్ తగ్గట్టుగా కూడా డ్యాన్స్ అయితే వేసింది చూడండి. యాక్టివిటీస్ అన్ని ప్రోగ్రామ్.